నా పేరు వరియోగుల వేణుమాధవ స్వామి. ఇక్కడ శ్రీభూ నీలాదేవి సమేతుడైనటువంటి శ్రీ గోవిందరాజ స్వామి వారి యొక్క క్షేత్రం లోపల వరియోగుల, కూర్మాచలం, జగన్నాథం మూడు వంశస్థులు కూడా పూజారులుగా పనిచేస్తున్నారు. ముగ్గురు ముగ్గురు చొప్పున పనిచేస్తున్నారు. పైన ముగ్గురు, కాలభైరవ దేవాలయంలో ముగ్గురు, ఆంజనేయ స్వామి దేవాలయంలో ముగ్గురు చొప్పున అర్చకులు ఉన్నారు. గతంలో సహకరించినటువంటి శ్రీనివాస స్వామి అనేటువంటి అర్చకుడు ఈరోజు వీళ్ళందరూ కూడా తొలగిపోవాలి, మేము మాత్రమే ఉంటామని చెప్పేసి అందరినీ కూడా బెదిరింపులకు గురి చేయడం జరుగుతున్నది. అయినప్పటికీ కూడా మేము బెదరకుండా ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు, ఇక్కడ బోరింగ్ వేయించడం అయితేనేమి, గ్రిల్స్ ఏర్పాటు చేయడం అయితేనేమి, బీరువాలు ఏర్పాటు చేయడం అయితేనేమి, శాశ్వత ప్రాతిపదికన ఇవన్నీ కూడా కార్యక్రమాలు చేయడం జరుగుతున్నది. త్వరలో గోశాల ఏర్పాటు కూడా జరుగుతుంది, యజ్ఞశాల కూడా ఏర్పాటు జరుగుతున్నది. ఇట్లా వీటన్నిటికీ కూడా వీళ్ళు భయభ్రాంతులకు గురి చేస్తూ పోలీసు వారికి కూడా మా పైన కేసులు పెట్టడం, అదేవిధంగా కోర్టు నుండి నోటీసులు ఇవ్వడం, అదేవిధంగా ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నారు, భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. వీటన్నిటి నుండి వారు పోలీసు వారైతేనేమి, కోర్టు వారైతేనేమి, రాజకీయ నాయకులైతేనేమి, భక్తులందరూ కూడా ఈ ఉన్నటువంటి విషయాలు తెలుసుకొని ఈ అభివృద్ధిలో భాగస్వాములై ఈ సరైనటువంటి విధానంలో పనిచేస్తున్నటువంటి అర్చకులకి తమ యొక్క తోడ్పాటును అందించాల్సిందిగా తెలియజేస్తూ ప్రార్థిస్తున్నాం. జై శ్రీమన్నారాయణ.